హాయ్ ఫ్రెండ్స్, నేను శుక్రవారం శనివారం ఇంట్లో కొబ్బరికాయ కొడతాం అనమాట. పూజ చేసి ఆ కొబ్బరి అంతా చక్కగా ముక్కలు కోసి ఎండబెట్టాను. చూడండి ఎంత కొబ్బరి వచ్చిందో. ఆ రెండు గిన్నెల నిండా విడిగా ఈ చిప్పలు వచ్చినాయి. ఈ చిప్పలు ఉన్నాయి, ఇంక నేను వాటిని ముక్కలు కొయ్యలేదు. వీటిని అక్కడ తీసుకెళ్తే వాళ్ళే కట్ చేసేసేస్తారు. ఇదిగోండి ఇంకా కవర్లో కూడా ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్తున్నాము పట్టించడానికి. రండి అక్కడికి వెళ్దాము. అక్కడ చూద్దరు మీరు కూడా ఎలా పడుతున్నారు, ఎంత ఆయిల్ వచ్చిందన్నది చెప్తాను. ఇప్పుడు తీసుకుని వెళ్తున్నాము. 1 అవర్లో పట్టించేసేస్తారు ఇవి శుభ్రంగా. చక్కగా మంచిగా ఆయిల్ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వచ్చేసేసాము. అదిగోండి 7 కేజీలు అయింది, 7 కేజీలు 400 అయింది. అదిగోండి ఫ్రెండ్స్, ఆ కొబ్బరి చిప్పలు కూడా అలా ముక్కలుగా కట్ చేసేసేస్తున్నారు. అదిగోండి ఆల్రెడీ ఆన్ చేసేసారు. అలా ముక్కలు కట్ చేసేసి మిషన్లో వేస్తారు. వేసి అదిగోండి ఆ డబ్బాల్లో ఆయిల్ తీస్తున్నారు. ఆ డస్ట్ అంతా విడిగా పక్కన డస్ట్బిన్లో పడిపోయింది అనమాట. అదిగోండి ఫ్రెండ్స్, అలా డస్ట్ డస్ట్ ఆయిల్కి ఆయిల్ వచ్చేసేసిద్ది. చక్కగా ఈ కొబ్బరి నూనె అయితే నేను ఇంట్లో పూజ చేయడానికి ఉపయోగిస్తాను. మంచి ప్యూర్ కొబ్బరి నూనె కాబట్టి ఇంట్లో నేను పూజ చేయడానికి ఉపయోగిస్తాను. మీరు కూడా ఇలా ఎంతమంది చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నూనె అయితే మాత్రం చాలా మంచి స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుంది. అదిగోండి మిషన్ పైన అలా వేస్తారు, కొద్ది కొద్దిగా జారుతూ ఉంటాయి. డస్ట్కి డస్ట్ వస్తుంది, ఆయిల్కి ఆయిల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఎప్పుడు కొబ్బరి నూనె కొబ్బరి ముక్కలు ఇలా కోసి ఎండబెట్టినా కానీ అక్కడికే తీసుకెళ్ళి పట్టించుకొస్తాం మేము. పట్టించుకొచ్చిన నూనె ఎక్కువగా వాడుతూ ఉంటాం పూజకి. ఇదిగోండి చూడండి, అదిగోండి ఆయిల్ అలా వస్తూ ఉంటుంది, డస్ట్ అలా పోతూ ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ రెండు డబ్బాల నిండా ఆయిల్ వచ్చిందనమాట. దీనికి వచ్చేసి మేము 210 రూపాయలు ఖర్చు చేసాం పట్టినందుకు. కేజీకి వచ్చేసి 30 రూపాయలు. అదిగోండి ప్యూర్ అయ్యిద్ది. అలా అడుగున డస్ట్ అంతా అడుక్కెళ్ళిపోయిద్ది, పైనంతా ప్యూర్గా ఉంటుంది అనమాట. వీటి కోసం మేము ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టలేదు. ఈ రెండు కలిపి 210 రూపాయలు. Okay, bye.